Hello, this is Rajesh. Welcome to Yerravalli I T Simplified. So ఈ వీడియోలో VirtualBox networking, Ubuntu S S H server installation, configuration, secure remote access ఏ విధంగా కాన్ఫిగర్ చేస్తాం, ఏ విధంగా డిప్లాయ్ చేస్తాం నేను చూపిస్తాను step by step with the practicals అందరి వర్చువల్ మిషన్స్లో. Quick recap. So already previous వీడియోలో నేను already installation and configuration and connectivity క్లియర్గా చూపించినాను. ఒకసారి మీరు క్లియర్గా నా పాత వీడియోస్ కానీ చెక్ చేసినట్టయితే మీకు కనబడుతుంది ఎస్ఎస్హెచ్ ఇన్స్టలేషన్ కాన్ఫిగరేషన్ ఏ విధంగా వర్చువల్ బాక్స్లో మనం సెక్యూర్గా ఇన్స్టాల్ చేస్తాము. సో ఆల్రెడీ ఇది నేను ప్రిపేర్ చేసుకున్నాను త్రీ మిషన్స్, ఒకటి not, host, bridge మోడ్లో ఈజీగా డెమో చూపించడానికి. VirtualBox networking modes and overview. So virtual బాక్స్లో ఆల్రెడీ ముఖ్యంగా నాట్ కానీ, హోస్ట్ కానీ, బ్రిడ్జ్ నెట్వర్క్ కానీ ఉంటుంది. సో మిగతా నెట్వర్క్ కూడా ఆల్రెడీ కలిగి ఉంటుంది, not network కానీ, Internal నెట్వర్క్ కానీ, సో ఆల్రెడీ వేరే నెట్వర్క్స్ కూడా కలిగి ఉంటుంది. కానీ అవి మనకు అంతగా ఉపయోగపడవు, ఎందుకంటే దాని ప్లేస్లో హోస్ట్ నెట్వర్క్ కానీ, సో not network కానీ మనం కాన్ఫిగర్ చేసుకోవచ్చు. ఇవి ముఖ్యంగా మనము క్రియేట్ చేసుకుని డిప్లాయ్ చేసుకుని మనం విఎంని అప్ అండ్ రన్ చేసుకోవడానికి చూసుకోవచ్చు. మనం ఒకసారి గ్లోబల్ కాన్ఫిగరేషన్ చూసినట్లయితే ఇక్కడ మనకు ఆల్రెడీ హోస్ట్ ఓన్లీ నెట్వర్క్ ఉంటుంది. అక్కడ మనకు కాన్ఫిగరేషను ఏ విధంగా కస్టమైజ్ చేస్తామో, హోస్ట్ ఓన్లీ నెట్వర్క్ కానీ, not network కానీ, cloud network is different part. So ఇవన్నీ మనం ఏ విధంగా కాన్ఫిగర్ చేస్తామో, జిఐ మోడ్లో ఏ విధంగా కస్టమైజ్ చేస్తామో మనము ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. గ్లోబల్ కాన్ఫిగరేషన్ ఇక్కడ ఉన్న మీ నెట్వర్క్ మోడ్స్ మాత్రమే కాన్ఫిగర్ చేసుకుంటాం, మిగతావి మాత్రం మనం కస్టమైజ్ చేసుకోలేము. సో విఎం పరంగా చూసుకున్నట్టయితే ఇక్కడ సెట్టింగ్స్లోకి వెళ్తే మనకు నెట్వర్క్ మోడ్లో కనుక వెళ్తే ఇక్కడ మనకు అన్ని అంటే వర్చువల్ బాక్స్లో ఏ మోడ్స్ సపోర్ట్ చేస్తుంది అసైన్మెంట్కి, విఎంకి, ఇవన్నీ మనకి కనబడతాయి. ఇక్కడ మనకు ఆల్రెడీ బ్రిడ్జ్ కానీ, internal, host only, host, so NAT generic, cloud and everything available, not attached also is available. ఇవన్నీ కూడా మనం వర్చువల్ బాక్స్కు అసైన్మెంట్ చేసుకుంటాం. ఇక్కడ ముఖ్యంగా మనకు బ్రిడ్జ్ నెట్వర్క్ కానీ, హోస్ట్ ఓన్లీ నెట్వర్క్ కానీ, సో not network కానీ ఉపయోగపడుతుంది. సో వీటి గురించి నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Internal నెట్వర్క్ కూడా ఉంటుంది ఇక్కడ, కానీ internal quite relevant host only network ఇదంతగా మనకు అవసరం ఉండదు. ప్లస్ not network కూడా. Not first not చూద్దాము. నెట్వర్క్ అడ్రస్ ట్రాన్స్లేషన్ మోడ్ ఇది ఎలా పనిచేస్తుంది. So V M shares host I P address virtual బాక్స్లో not engine outbound కనెక్షన్స్కి చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇది ముఖ్యంగా ఇంటర్నెట్ కనెక్షన్ ప్రొవైడ్ చేయడానికి విఎంకి చాలా ఉపయోగపడుతుంది. దీన్ని మనం కస్టమైజ్ చేయలేము జిఐ మోడ్లో, కానీ అసైన్మెంట్ చేసి వాడుకోవచ్చు.
ఒక్కసారి మనం నాట్ కనుక అసైన్మెంట్ చేసినట్లయితే విఎంకి ఇంటర్నెట్ యాక్సెస్ వస్తుంది, విఎమ్స్ మధ్యన కమ్యూనికేషన్ ఉండదు. ఇది డిఫాల్ట్గా ప్రొవైడ్ చేయబడుతుంది instant internet access, configuration made easy and V Ms మధ్యన కమ్యూనికేషన్ ఉండదు. అండ్ ఒకవేళ కమ్యూనికేషన్ హోస్ట్ మిషన్ నుంచి కానీ ల్యాండ్ మిషన్ నుంచి కావాల్సి పోర్ట్ ఫార్వర్డింగ్ సెటప్ మనం ఎనేబుల్ చేసుకోవాల్సి ఉంటుంది. అడిషనల్ ఎస్ఎస్హెచ్ సెటప్ కమ్యూనికేషన్ కావాలిస్తే ఒకసారి ఇక్కడ చూడండి, నాట్ డెమోది నెట్వర్క్, not machine. ఈ విధంగా మనము నాట్ మిషన్ని అసైన్మెంట్ చేసుకోవచ్చు. ఇది క్విక్ ఇంటర్నెట్ యాక్సెస్ ఇస్తుంది విఎంకి. నేను చెప్పినట్టుగా కమ్యూనికేషన్ ఉండదు ఫ్రమ్ హోస్ట్ మిషన్ నుంచి కానీ ల్యాండ్ మిషన్ నుంచి కానీ. కావాల్సిన పోర్ట్ ఫార్వర్డింగ్లో మీరు twenty two port port forwarding enable చేసుకోవచ్చు. ఏదైనా కస్టమైజ్ పోర్ట్ క్రియేట్ చేసుకోండి, నేను చూపిస్తాను మీకు. ఇది ముఖ్యంగా ఐసోలేటెడ్కి చాలా ఉపయోగపడుతుంది. Next host only network mode. ఇది కంప్లీట్గా ప్రైవేట్ కమ్యూనికేషన్కు చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే విఎమ్స్ మధ్య మన కమ్యూనికేషన్ ఎస్టాబ్లిష్ చేయడానికి ఈ మోడ్ చాలా ఇంపార్టెంట్, చాలా ఉపయోగపడుతుంది. ఇంటర్నెట్ యాక్సెస్ మాత్రము ఉండదు not not network లాగా. విఎమ్స్ మధ్యనే కమ్యూనికేషన్ ఉంటుంది, మరి హోస్ట్ మధ్యనే కమ్యూనికేషన్ ఉంటుంది. విఎంకి మరి హోస్ట్కి మధ్యనే కమ్యూనికేషన్ ఉంటుంది హోస్ట్ ఓన్లీ నెట్వర్క్లో. అదే ఇంటర్నల్ నెట్వర్క్ మోడ్లో మాత్రం ఉండదు. ఇది ఐపీ మేనేజ్మెంట్ చాలా ఈజీగా ఉంటుంది, అసైన్మెంట్ కూడా ఈజీగా ఉంటుంది. మనం ఏదైతే కాన్ఫిగర్ చేసుకుంటామో ఇంతకుముందు చూపెట్టినట్టుగా దాని నుంచి మనకు ఐపీ ప్రొవైడ్ చేయబడుతుంది వర్చువల్ బాక్స్కి. ఒకసారి చూడండి, హోస్ట్ డెమో మిషన్లో సెట్టింగ్స్కి వెళ్తే నెట్వర్క్ మోడ్లోకి వెళ్తే కనుక మనకు అక్కడ ఈ విధంగా అసైన్మెంట్ చేసుకోవచ్చు host network to the V M box. ఇది ఇంటర్ఫేస్గా అసైన్ చేసుకోవచ్చు మనం ఇక్కడ నుంచి. గ్లోబల్ కాన్ఫిగరేషన్కి వెళ్తే కనుక మనం కస్టమైజ్ చేసుకోవచ్చు. మనం అక్కడ ఏం ఐపీ ఇవ్వాలో, ఏం నెట్వర్క్ ఇవ్వాలో గెస్ట్ మిషన్కి హోస్ట్ ఓన్లీ నెట్వర్క్లో డిఎస్సిపి ద్వారా ఏ ఐపీ కూడా మనం వెళ్ళాలో కూడా మనం ఇక్కడ నుంచి ఈజీగా చూసుకోవచ్చు, ఈజీ కస్టమైజ్ చేసుకోవచ్చు as per our requirement. Deployment టెస్టింగ్కి, ఇంటర్నల్ టెస్టింగ్కి చాలా మంచిగా ఉపయోగపడుతుంది. బ్రిడ్జ్ నెట్వర్క్ మోడ్ చూద్దాం. బ్రిడ్జ్ is direct mode. మనకు ఎలాంటి ఇంటరప్షన్స్ ఉండవు. విఎంకి మ్యాన్ విఎంకి కానీ హోస్ట్కి కానీ ప్లస్ ఇంకోటి నెట్వర్క్ ల్యాండ్ ఎన్విరాన్మెంట్కి ఎలాంటి కమ్యూనికే ఎలాంటి ఇంటరప్షన్ ఉండదు. డైరెక్ట్గా మనము రూటర్లో కాన్ఫిగర్ చేసిన ఐపీ మాత్రము డైరెక్ట్గా మనకు విఎంకి వస్తుంది. ఏ విధంగా హోస్ట్కి ఇంకా వేరే మిషన్కి ఏ విధంగా ఐపీ ప్రొవైడ్ చేయబడుతుందో రూటర్ నుంచి సేమ్ ఐపీ కూడా మన గెస్ట్ మిషన్కి వస్తుంది. ఈజీ కనెక్షన్ కనెక్టివిటీ వస్తుంది. ఎలాంటి కాన్ఫిగరేషన్ మనకు అవసరం ఉండదు ఎవ్రీ ఆల్టర్నేట్ మోడ్స్.
ఒకసారి కంపారిజన్ చూద్దాము. నాట్ మోడు హిడెన్లో ఉంటుంది యాక్చువల్గా. Host I P with port access, port forwarding enable చేయాల్సి అవసరం ఉంటుంది ఎక్స్టర్నల్ యాక్సెస్కి. సెక్యూర్గా అయితే ఉంటుంది, ఇంటర్నల్ యాక్సెస్ ప్రొవైడ్ పడుతుంది. Complex for S S H because port forwarding is required. Host only easy ఉంటుంది. విఎం కమ్యూనికేషన్కి, హోస్ట్ కమ్యూనికేషన్కి ఐసోలేటెడ్ ఎన్విరాన్మెంట్లో మనం క్విక్ డిప్లాయ్మెంట్ చేయడానికి చాలా ఉంటుంది. ఎస్ఎస్హెచ్ చాలా ఈజీగా ఉంటుంది. ఇంటర్నెట్ యాక్సెస్ మాత్రం ఉండదు. బ్రిడ్జెస్ ఇంతకుముందు చెప్పినట్టుగా బ్రిడ్జ్ అయితే డైరెక్ట్ కనెక్టివిటీ ఉంటుంది, ఫుల్ నెట్వర్క్ యాక్సెస్ ఉంటుంది. బట్ హయ్యర్ ఎక్స్పోజర్ రిస్క్, ఎందుకంటే మిషన్ బయటకి ఎక్స్పోజ్ అవుతుంది, ఆల్ డివైజెస్లో మనకు కనబడుతుంది, డిఫరెన్స్ తెలియదు మనకు. ఇది విఎం మిషన్ వేరే మిషన్. ఈ చార్ట్ ఒకసారి చూడండి, ఇది చాలా బాగుంటుంది, ఎందుకంటే మీకు కొంచెం ఈజీగా ప్రిపేర్ చేసినాను అర్థం కావడానికి. ఇక్కడ మీకు ప్రతి ఒక్క మోడ్ మెన్షన్ చేసి ఉంటుంది, ఏ మోడు ఏ విధంగా పనిచేస్తుంది, కమ్యూనికేషన్ ఏ విధంగా ఎస్టాబ్లిష్ ఉంటుంది. నో ఉంటే కమ్యూనికేషన్ లేదు అని, ఎస్ ఉంటే కమ్యూనికేషన్. సో పోర్ట్ ఫార్వర్డింగ్ కూడా మీకు అవసరం ఎక్కడ ఉంటుందో ఈజీగా ఉంటుంది. ఒకసారి చూస్తే కనుక టోటల్ విఎం బాక్స్లో ఏం జరుగుతుంది, it not only Linux S S H, వేరే మోడల్ కూడా పనిచేస్తుంది. తర్వాత ఎస్ఎస్హెచ్ సర్వరు మీరు ఇన్స్టాల్ చేసుకోవాల్సి ఉంటుంది కమ్యూనికేషన్కి, ఎందుకంటే ప్యాకేజ్ బై డిఫాల్ట్ అయితే వస్తుంది. మీరు ఒకవేళ రాదు లేదు అని అంటే కనుక మీరు ఇది ఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఏపీటీ గెట్ అప్డేట్ ఈ కమాండ్స్ యూజ్ చేయండి ఒకసారి. మిషన్ని upgrade packages, repository packages first upgrade చేయండి, తర్వాత ఓపెన్ ఎస్ఎస్హెచ్ సర్వర్ ఇన్స్టాల్ చేయండి, తర్వాత సర్వీస్ కానీ ఎనేబుల్ కానీ అన్నీ కూడా మీరు స్టార్ట్ చేయండి, చెక్ చేయండి ఒకసారి. దీన్ని ఫాలో అవ్వండి, చాలా ఈజీగా మీకు ఎస్ఎస్హెచ్ సర్వర్ ఇన్స్టాల్ అవుతుంది. ఒకసారి చూడండి, చూపిస్తాను నాట్ మోడ్లో. ఒకసారి ఐపీ కాన్ఫిగర్ చూడండి, ఇది నాట్ మోడ్లో ఉంది టెన్ డాట్ సిరీస్లో. ప్యాకేజ్ ఒకసారి రిపోజిటరీ అప్డేట్ చేయండి before installation. Okay, installation open S S H server ఒకసారి ట్రై చేయండి. ప్యాకేజ్ ఇన్స్టాల్ అవుతుంది. ఓకే, ప్యాకేజ్ ఇన్స్టాల్ అయిపోయింది. ఒకసారి మీరు చెక్ చేయండి స్టేటస్. నో సర్వీస్ అయితే రన్ అవ్వట్లేదు. ఒకసారి స్టార్ట్ చేయండి. సో ఫ్రమ్ బూట్ మోడ్లో కూడా ఒకసారి ఎనేబుల్ చేసుకోండి. సిస్టమ్ ఆన్ అయినప్పుడు ఆటోమేటిక్గా సర్వీస్ ఎనేబుల్ అవుతుంది. Everything is up and running.
సో ఈ విధంగా మీరు ఎనేబుల్ చేసుకోవచ్చు ఎస్ఎస్హెచ్ సర్వర్ ఇన్స్టలేషన్ ప్రాసెస్లో ఈ కమాండ్స్ యూజ్ చేసుకొని. ఇప్పుడు సెక్యూరిటీ చూద్దాం. కాన్ఫిగరేషన్ ఎస్ఎస్హెచ్ సర్వర్ ఇన్స్టలేషన్ అయిన తర్వాత సెక్యూరిటీ is very important. ఎందుకంటే by default port twenty two ఉంటుంది, దానికి మీరు కస్టమైజ్ చేసుకొని పోర్ట్ మార్చుకోవచ్చు. Permit root login also disable చేసుకోవచ్చు, అంటే రూట్ యూజర్తో లాగిన్ అయిపోద్దు, అథెంటికేషన్ సెక్యూరిటీ కన్సర్న్ ఉంటుంది. పాస్వర్డ్ అథెంటికేషన్ కూడా ఎస్ ఉంటుంది, allow password auth initially. So public key authentication కూడా ఎస్ ఉంటుంది, ఎనేబుల్ కీ అథెంటికేషన్. దీ ఈ ఈ సెట్టింగ్స్ ఒకసారి చెక్ చేసుకొని మీరు సర్వీస్ రీస్టార్ట్ చేయండి. ఒకసారి చెక్ చేయండి ప్రాక్టికల్లో. సో ఈ విధంగా పోర్ట్ ఉంటుంది, మీరు ఇక్కడ పోర్ట్ కానీ చేంజ్ చేసుకోవచ్చు, కస్టమైజ్ చేసుకోవచ్చు. అథెంటికేషన్లో మీరు పర్మిట్ రూట్ లాగిన్ కూడా చేంజ్ చేసుకోవచ్చు. బై డిఫాల్ట్ రూట్ లాగిన్కి యాక్సెస్ ఇవ్వదు. ఒకసారి మళ్ళీ బ్యాక్ నెట్వర్క్ మోడ్స్ కానీ ఒకసారి చెక్ చేద్దాం. ఇక్కడ నాట్ మోడ్లో, హోస్ట్ మోడ్లో, బ్రిడ్జ్ మోడ్లో ఏ విధంగా మన కమ్యూనికేషన్ ఉంటుంది ఎస్ఎస్హెచ్ కాన్ఫిగరేషన్కి, కనెక్టివిటీ మోడ్కి. నాట్లో కంపల్సరీ నేను చెప్పినట్టుగా పోర్ట్ ఫార్వర్డింగ్ ఉంటుంది, ఎందుకంటే విఎమ్స్ మధ్యన హోస్ట్ మధ్యన ఉండదు కాబట్టి కమ్యూనికేషన్ కంపల్సరీ మనము పోర్ట్ ఫార్వర్డింగ్ ఈ విధంగా చేసుకోవాలి ఇక్కడ చూపించినట్టుగా. ఐపీ అడ్రస్ ఇది నాట్ మోడ్లో చూపిస్తాను. పోర్ట్ ఫార్వర్డింగ్ నేను ఆల్రెడీ పోర్ట్ ఫార్వర్డింగ్ ఇక్కడ చెక్ చేస్తాను, ఏ పోర్ట్ ద్వారా మనకి ఎనేబుల్ అవుతుందో. నేను ఫోర్ టూస్ పెట్టుకున్నాను హోస్ట్ ఐపీకి, గెస్ట్ ఆల్రెడీ మిషన్కి by default twenty two port ఉంటుంది. అంటే బయట నుంచి మనం కనెక్ట్ అయ్యేటప్పుడు మాత్రము ఫోర్ టూస్ యూజ్ చేయాలి, local I P or maybe I P address with port number. చూడండి ఒకసారి ఏ విధంగా కాన్ఫిగర్. సో ఈ విధంగా host number or user name local host or maybe I P address also you can give. Four twos మాత్రం యూజ్ చేసుకోవాలి, కస్టమైజ్ చేసుకోవచ్చు మీరు ఏ పోర్టును కానీ, not only four twos. ఒకసారి చెక్ చేయండి. ఫ్రమ్ క్లయింట్ మిషన్ నుంచి నేను హోస్ట్ మిషన్ నుంచి చెక్ చేస్తున్నాను డైరెక్ట్గా గెస్ట్ మిషన్ని కనెక్ట్ కావడానికి. Test user whatever local host, మనం లోకల్ హోస్ట్ మెన్షన్ చేయాలి, ఎందుకంటే VirtualBox installation in the local host కాబట్టి. పోర్ట్ ఫార్వర్డింగ్ చేసినాం, కనెక్టెడ్. సో ఈ విధంగా మనము కస్టమైజ్ చేసుకోవచ్చు సెక్యూరిటీ అనమాట. సో ఒకసారి హోస్ట్ ఓన్లీ చూద్దాం. హోస్ట్ ఓన్లీలో కంపల్సరీ మనం ఐపీ అడ్రస్ కనుక్కోవచ్చు, user name password direct access ఉంటుంది. హోస్ట్కి విఎంకి మధ్య కమ్యూనికేషన్ డైరెక్ట్ యాక్సెస్ ఉంటుంది.
నెట్వర్క్లో ఈ విధంగా చూసుకోవచ్చు. హోస్ట్ ఓన్లీ ఆల్రెడీ అసైన్ చేసినట్టుగా మీరు ఇంకో డెమో మిషన్ తీసుకుంటున్నాను నేను ఇక్కడ. ఐపీ చూసుకోవచ్చు మీరు ఇక్కడ ఏ ఐపీ ఉందో ఒకసారి ఒకసారి రూట్ ప్రాంప్ట్లోకి వెళ్ళేసి ఒకసారి ఐపీ చూసుకోవచ్చు. ఈ I P address fifty six dot four one nine two సిరీస్లో ఇది హోస్ట్ ఓన్లీ సంబంధించిన ఐపీ అడ్రస్. మనం ఏదైతే కాన్ఫిగర్ చేసుకున్నామో గ్లోబల్ కాన్ఫిగరేషన్లో the same IP address ఇక్కడ వచ్చింది. ఒకసారి ఇంటర్ఫేస్ ఏది తీసుకుందో మనం అసైన్ చేసినామో ఈఎన్పి జీరో ఎస్ ఎయిట్ తీసుకుంది. ఐపీ ఉంది కాబట్టి దీన్ని అక్కడ అసైన్ చేసుకోవచ్చు. యాక్చువల్ ఒకవేళ ఐపీ తీసుకోకపోతే మనము నెట్ ప్లాన్లో ఇక్కడ మీరు అసైన్ చేసుకోండి. ఐపీ ఒకవేళ బై డిఫాల్ట్ పిక్ చేయకపోతే మాత్రం ఇక్కడ మీరు ఐపీ అసైన్ చేసుకోండి. ఇక్కడ ఈ విధంగా ఇంటర్ఫేస్ అసైన్ చేసుకొని D H C P version four or maybe true enable చేస్తే ఆటోమేటికల్లీ ఐపీ తీసుకుంటుంది. మీకు ఒకసారి మీరు టెస్ట్ చేయండి. రైట్. సో మనం రిమోట్ మిషన్ని హోస్ట్ మిషన్ని కనెక్ట్ అయినాం ఫ్రమ్ గెస్ట్ మిషన్ నుంచి without any port forwarding, easy to access, secure also. So bridge ఇప్పుడు చూద్దాము. మనం డైరెక్ట్ యాక్సెస్ చేసుకోవచ్చు. అంటే మీకు ల్యాండ్ మిషన్ ఇది గెస్ట్ మిషన్ అని కూడా తెలియదు, డైరెక్ట్గా మీరు యాక్సెస్ చేసుకోవచ్చు ఫ్రమ్ హోస్ట్ మిషన్ నుంచి లేదా ల్యాండ్ నెట్వర్క్ అనదర్ మిషన్ నుంచి కూడా మీరు యాక్సెస్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇంకో డెమో మిషన్ కూడా చూడొచ్చు మీరు. If config nineteen one fifty nine, ఇది నా రూటర్ ఐపీ డైరెక్ట్గా ఇక్కడ నుంచి చేసుకోవచ్చు. ఇంటర్ఫేస్ కూడా మీరు ఫైండ్ చేసుకోవచ్చు. నెట్ ప్లాన్లో మీరు ఈ విధంగా జీరో నైన్ ఇవ్వచ్చు. స్టాటిక్ ఐపీ కూడా కాన్ఫిగర్ చేసుకోవచ్చు. డిహెచ్సిపి లేదు అంటే కనుక మీరు స్టాటిక్ ఐపీ చూసుకోవచ్చు. ఇక్కడ ఇంటర్ఫేస్ కూడా ఫైండ్ చేసుకొని ఇక్కడ జీరో నైన్ తీసుకుంది. సో దాన్ని మీరు యాజ్ it ఈజ్గా అక్కడ నెట్ ప్లాన్లో కాన్ఫిగర్ చేసుకుంటే మీకు ఐపీ తీసుకుంటుంది. ఒకవేళ స్టాటిక్ ఐపీ కావాలంటే కూడా మీరు కాన్ఫిగర్ చేసుకోవచ్చు. ఒకసారి కనెక్టివిటీ కూడా చూద్దాము. బ్రిడ్జ్ మోడ్లో just use direct bridge I P ఇస్తున్నాను నేను నైన్టీన్ వన్ ఫిఫ్టీ నైన్ సిరీస్లో. Password is authentication is asking connected. So మీకు మిషన్ కూడా కనెక్ట్ అయిపోయింది. మీరు ఫుల్ కంట్రోల్ తీసుకోవచ్చు, ఫుల్గా వాడుకోవచ్చు. మీకు తెలీదు మిషన్ బయట ఉందా లోపల ఉందా ఎక్కడ ఉందా అసలు తెలియదు.
సో ట్రబుల్ షూటింగ్ కూడా చేసుకోవచ్చు మీరు, ఎందుకంటే ఫైర్ వాల్స్ అన్నీ కాన్ఫిగర్ అయిన తర్వాత, అన్నీ ఇన్స్టలేషన్ అయిన తర్వాత, అంతా డిప్లాయ్మెంట్ అయిన తర్వాత సమ్ టైమ్స్ మీరు కనెక్ట్ కాలేకపోవచ్చు. అప్పుడు మీరు యూఎఫ్డబ్ల్యూ ఫైర్ వాల్స్ చెక్ చేసుకోవచ్చు, లేదా సిస్టమ్ ఒకసారి సర్వీసెస్ రీస్టార్ట్ చేసుకోవచ్చు, లేదంటే VirtualBox నెట్వర్క్ మోడ్స్ కూడా మీరు ఒకసారి చెక్ చేయండి. ఎక్కడైనా కాంప్లికేషన్స్ ఉన్నాయా, ఎక్కడైనా అసైన్మెంట్స్ రాంగ్ ఉందా అని చెక్ చేయండి. సిస్టమ్ రీస్టార్ట్, సర్వీస్ రీస్టార్ట్ కూడా చేయండి. పోర్ట్ ఎక్కడైనా బ్లాక్ అవుతుందా కూడా మీరు చెక్ చేసుకోండి. Trouble shooting made easy. So key takeaways, best practice for always everyone. Network mode సెలెక్షన్స్లో మీరు చాలా రిక్వైర్మెంట్ కానీ యాక్సెస్ మోడ్ కానీ మీ రిక్వైర్మెంట్ ప్రకారం మీరు కాన్ఫిగర్ చేసుకోవాల్సి ఉంటుంది. హోస్ట్ ఓన్లీ కావాలా లేదంటే బ్రిడ్జ్ కావాలా, ప్రొడక్షన్ లైక్ సినారియోస్కి ఏ విధంగా కావాలో మీరు చూసుకోండి. సెక్యూరిటీ మాత్రం ఫస్ట్ మీరు ఎంచుకోండి, ఎందుకంటే అన్ని రూట్ లాగిన్స్ డిజేబుల్ చేసుకోండి, పోర్ట్ చేంజ్ చేసుకోండి, కీ అథెంటికేషన్, బేస్ అథెంటికేషన్ ఇనిషియల్గా మీరు అలో చేసినా లేటర్గా మాత్రం మీరు డిజేబుల్ చేసుకోండి. ఎస్ఎస్హెచ్ లెస్లో మీరు యాక్సెప్ట్ చేసుకోండి బై ఎస్ఎస్ కీ జెన్ ద్వారా. So S S H connectivity always configure చేసుకున్న తర్వాత documentation very important and further కాన్ఫిగరేషన్కి. Thank you. So మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. More content will come soon. Thank you.